అస్మద్గురుభ్యో నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు చూడండి, మనకి కొత్త సంవత్సరం వస్తుంది. ఫాల్గుణ మాసం తర్వాత వచ్చేది చైత్రమాసం, మార్చి 29 తర్వాత అమావాస్య, కొత్త అమావాస్య అంటాం. ఆ తర్వాత వచ్చేది కొత్త సంవత్సరం ఉగాది జరుపుకుంటాం కదా. మరి ఈ కొత్త సంవత్సరం వచ్చే ముందు మనం పూజ గదిని ఎలా శుభ్రం చేసుకోవాలి, పూజ గదిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి, పూజ గదిని శుభ్రం చేసేటప్పుడు పూజ గదిలో ఏ నియమాలు పాటించాలి, ఇలాంటివన్నీ కూడా అంటే బేసిక్గా పూజ గది గురించి కూలంకషంగా మొత్తం A to Z విషయాలన్నీ మనం తెలుసుకుందాం. మన ఇంట్లో అత్యంత పవిత్రమైన స్థానం ఏదైనా ఉంది అంటే అది ఆ ఇంటి పూజ గది. ప్రతినిత్యము దేవునికి పూజలు చేస్తూ ఉంటాం. అయితే పూజలో భాగంగా పూజ గదిని శుభ్రం చేసేటప్పుడు ఖచ్చితంగా కొన్ని నియమాలను మనం పాటించి తీరవలసిందే. ఆ నియమాలు పాటిస్తేనే మన పూజ గది యొక్క పవిత్రతను మనం కాపాడిన వాళ్ళం అవుతాం. అంతేకాదు, ఎప్పుడైతే మనం పవిత్రత కాపాడతామో మనం చేసే పూజలకి కూడా రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. అంటే పాజిటివ్ ఎనర్జీ మనల్ని పట్టుకుని ఉంటుందన్నమాట. మరి అందరికీ పూజ గదులు సపరేట్గా ఉండకపోవచ్చు. కొంతమందికి బెడ్రూమ్లోనే ఒక గూడులాగా చేసుకుని ఒక పక్కన పెట్టుకుంటారు. కొంతమంది వంటగదిలోనో పక్కన పెట్టుకుంటారు. ఏది అయినా ఏమైనప్పటికీ కూడా పండగ వచ్చింది అంటే ఆ కాస్త స్థలాన్నైనా మనం శుభ్రం చేసుకుంటాం కదా. ఆ శుభ్రం చేసేటప్పుడు కొన్ని నియమాలు గనక పాటించకపోతే మాత్రం ఇంటిలోకి నెగిటివ్ ఎనర్జీ వచ్చేస్తుంది. అది మాత్రం ఖచ్చితం. మరి పూజ గదిని శుభ్రం చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, ఇంట్లో దీపారాధన చేసేవారు ఎలాంటి నియమాలు పాటించాలి అన్నది మనం ఈ వీడియోలో జాగ్రత్తగా తెలుసు. జనరల్గా పూజ గది అంటేనే ఈశాన్య దిశలోనే ఉంటుంది. అలా ఉంటేనే మన ఇంటికి శుభం అంటాం. ఎందుకంటే ఈశాన్య దిశలో ఉండడం వల్ల పాజిటివ్ ఎనర్జీ వస్తుంది అని అనుకుంటూ ఉంటాం కదా. మరి ఎప్పుడు పడితే అప్పుడు పూజ గదిని శుభ్రం చెయ్యొచ్చా అంటే ఎప్పుడు పడితే అప్పుడు, ఏ రోజు పడితే ఆ రోజు, ఏ సమయంలో అయితే ఆ సమయం మాత్రం పూజ గదిని శుభ్రం చేయకూడదు అంటుంది శాస్త్రం. సామాన్యంగా బుధవారం కానీ శనివారం కానీ పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. పూజ గది శుభ్రం చేసేటప్పుడు పొరపాటున కూడా మనకి దేవుడి చిత్రపటాలు ఉంటాయి, లేకపోతే విగ్రహాలు కూడా ఉంటాయి. విగ్రహాలైనా దేవుడి చిత్రపటాలైనా ఏమైనా కూడా పొరపాటున కూడా నేల మీద పెట్టకూడదు. ఎప్పుడైతే మీరు నేల మీద పెట్టారో ఆ దేవుని యొక్క పటాలకు ఉండేటటువంటి ఎనర్జీ అంతా భూమిలోనికి వెళ్ళిపోతుంది అనమాట, లాగేసుకుంటుంది. అంటే దైవశక్తి అంతా పోతుంది. మనమైనా అంతే, ఒక జపం చేసుకున్నా, ఒక పూజ చేసుకున్నా, ఒక వ్రతం చేసుకున్నా నేల మీద కూర్చోకుండా ఆసనం ఏదో ఒకటి వేసుకుంటాం.
కదా! పీటో లేకపోతే ఆసనమో, ఎందుకంటే మనం అలా డైరెక్ట్‌గా కూర్చుంటే మనలో ఉన్నటువంటి ఎనర్జీ కింద లాగేసుకుంటుందనమాట. అందుకని చెప్పి ఎప్పుడూ కూడా నేల మీద దేవుని పటాలను కానీ, దేవుని యొక్క మూర్తులను కానీ నేల మీద పెట్టకూడదు. అయితే మనలో చాలామంది మనం జనరల్‌గా ఏం చేస్తాం, పూజ గదిలో ఏ గది శుభ్రం చేయాలన్నా ముందు న్యూస్ పేపర్‌లో తెచ్చేసుకుంటాం. బట్టలైనా ఏవైనా సరే. మరి పూజ గదిలో కూడా న్యూస్ పేపర్‌లు వేసేస్తాం. అలా వేయకూడదు. మిగతా గదుల సంగతి పక్కన పెట్టి పూజ గదిలో న్యూస్ పేపర్‌లు వేయకూడదు. ఎందుకు వేయకూడదు అంటే, న్యూస్ అంటే వార్తాపత్రికలలో రకరకాల వార్తలుంటాయి. అది చెడు వార్తలు కూడా ఉంటాయి. మరణ వార్తలు కూడా ఉంటాయి. అలాంటివి ఏమీ కూడా, అలాంటి వార్తలు ఉన్నవి ఏవి కూడా పూజ గదిలో పెట్టకూడదు, వేయకూడదు. ప్లెయిన్‌గా ఉన్న చార్ట్స్ ఉంటాయి కదా! బయట చార్టులు, బొమ్మలేసుకుండే చార్టులో లేకపోతే మెరుపులుగా ఉన్నవో, ఏ న్యూస్‌లు ఏ అక్షరాలు లేకుండా ప్లెయిన్‌గా ఉంటాయి కదా! అలాంటివి తెచ్చుకొని చక్కగా పూజ గదిలో దేవుని చిత్రపటాల కంటే ముందుగా కింద పరుచుకోవచ్చు తప్పితే, న్యూస్ పేపర్లను మాత్రం ఎట్టి పరిస్థితులలోనూ పూజ గదిలో వెయ్యనే కూడదు. గదిని శుభ్రం చేశాక పూజ గదిలో గంగాజలము, పసుపు నీళ్ళు కూడా చూడండి చిన్న కప్పులో పసుపు వేసుకుని కాస్త తులసి కూడా వేసి జల్లుకోండి. ఎప్పుడైనా సరే పూజ గది చూడండి 12 గంటల లోపే పూర్తి చేసేసుకోండి. ఉదయం టిఫిన్ తినేసి, భోంచేసేసి, పడుకుని, లేచి బయటికి వెళ్ళొచ్చిన బట్టలతోటి అలా చేయకండి. శుభ్రంగా పొద్దున్న మీ పూజ అంతా అయిపోయాక పోనీ ఆ రోజు పూజ అంతా చేయడానికి మీకు ఓపిక లేదు, కనీసం దీపారాధన చేసి స్వామికి జస్ట్ ధూపదీప నైవేద్యాలు, చిన్న బెల్లం ముక్క పెడతాం కదా మంగళహారతిను, ఎంత పడుతుంది, ఒక 5 నిమిషాలు పడుతుంది. ఆ మాత్రం పూజ చేసుకున్నా సరే ఆ తర్వాత నుంచి మొదలు పెట్టేసుకోండి. మీ ఇంట్లో వాళ్ళందరూ కాస్త అల్పాహారం తీసుకోండి, అంతగా ఉండలేకపోతే. అంతేగాని భోజనం చేసేసి పడుకుని, లేకపోతే వాష్రూములకి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి ఆ బట్టలతోనే చేయొద్దు. మీరు శుచిగా శుభ్రంగానే చేయండి. అది పవిత్రమైనటువంటి స్థానం. పరమాత్మ ఏమీ అనుకోడు కదా అని చెప్పి మన ఇష్టం వచ్చినట్టుగా మనం ప్రవర్తించకూడదు. పూజ గది గోడ మీద చక్కగా పసుపుతోటి 3 అడ్డుగీతలు కానీ లేకపోతే స్వస్తిక గుర్తు కానీ గీసుకోండి. అది చాలా మంచిది. పాజిటివ్ ఎనర్జీ వస్తుందన్నమాట. మనం పూజ చేసేటప్పుడు ఎప్పుడు ఎలా ఉంటాం, తూర్పు వైపునే ముఖం పెట్టుకుని కూర్చుంటాం. వైపుకి తిరిగి పూజ చేసుకోవడం, లేకపోతే ఉత్తరం వైపుగా పూజ చేసుకోవడం, పశ్చిమ ముఖంగా పూజించడం అది చాలా మంచిదే. తర్వాత పూజ గదిలో ఉండే దేవుని విగ్రహాలు మన అంగుష్ట ప్రమాణంలో మాత్రమే ఉండాలి. అది కూడా మీరు చాలా బాగా గుర్తుపెట్టుకోవాలి. అది దాటి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండకూడదు. దీపారాధన చేసేటప్పుడు ఆ దీపపు కుందిలో 3 వేసి ఒత్తులు చొప్పున వేసుకోండి. 3 ఒత్తులు వేసుకుని చక్కగా దీపారాధన చేసుకోండి. ఒక దీపం పెట్టాలి అనుకుంటే 3 ఒత్తులు వేసుకోండి. 2 దీపాలు పెట్టేవాళ్ళు ఒక్కొక్క కుందిలో 2 ఒత్తులు వేసుకోండి. ఏ రాశి వారు ఎన్ని ఒత్తులు వేస్తే శ్రేష్టమో అది కూడా తెలుసుకుందాం.
మేషరాశి, కర్కాటక రాశి, ధనురాశి వాళ్ళు 3 ఒత్తులతో దీపారాధన చేయాలి. అలాగే వృషభ రాశి, కన్యా రాశి, కుంభరాశి 4 ఒత్తులతో దీపారాధన చేయాలి. సింహరాశి, వృశ్చిక రాశి, మీనరాశుల వారు 5 ఒత్తులతో దీపారాధన చేయాలట. తులారాశి వారు 6 ఒత్తులతో దీపం వెలిగిస్తే చాలా మంచిది అంటారు. మిథున, మకర రాశి వారు 7 ఒత్తులతో. అలాగా జన్మరాశిని బట్టి దీపారాధన చేయొచ్చు అని చెప్తుంది శాస్త్రం. కానీ ఏది ఎలా ఉన్నా మనకి ఎప్పుడూ అలవాటైనటువంటి ఒక పద్ధతి ఉంటుంది. 3 ఒత్తులతో దీపారాధనో, 2 ఒత్తులతో దీపారాధన. దీపారాధన మానకుండా సూర్యోదయానికి ముందు చేయడం అలవాటు చేసుకోండి. అప్పుడు ఆ పుణ్యం యొక్క ఫలితం మన ఇంటి మీద ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే దీపం జ్యోతి పరబ్రహ్మ అంటాం. దీపంలోనే సమస్త దేవతలందరూ నివసిస్తారు. దీపం వెలిగించిన మరుక్షణమే ఆ ప్రాంతం అంతా కూడా దైవీ శక్తులతో నిండిపోతుంది. పాజిటివ్ ఎనర్జీ వచ్చేస్తుంది. కాబట్టి ప్రతినిత్యము ఎవరైతే ఇళ్లల్లో దీపారాధన చేసుకుంటారో వాళ్ళ ఇళ్లల్లో ముక్కోటి దేవతలు సంచరిస్తూ ఉంటారు అంటారు. మనం ఎప్పుడూ చెప్పుకుండేదే స్టీలు ప్రమిదల్లో దీపారాధన చేయకూడదు అని. అలాగే దీపారాధన చేశాక దీపపు కుందిని నేల మీద పెట్టకూడదు. ఏ చిన్న పళ్ళెం, ఇత్తడి పళ్ళెమో, కంచు పళ్ళెమో, రాగి పళ్ళెమో ఏదో పెట్టుకుని, లేకపోతే ఏమీ లేకపోతే తమలపాకైనా పెట్టాలి తప్పితే స్టీల్ పళ్ళెం పెట్టకూడదు అని ఖచ్చితంగా చెప్తాం. అన్నీ కూడా మనకు తెలుసు. పెట్టాక పువ్వులు సమర్పించడం, అక్షతలు సమర్పించడం ఇవన్నీ కూడా. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, పూజ గదిలో ఎప్పుడూ కూడా అక్షతలు ఉంచడం శ్రేష్టం. అది కూడా ఆవు నేతితో కలిపినటువంటి ఆవు నెయ్యి, పసుపు కలిపినటువంటి అక్షతలు పూజ గదిలో ఉండడం, పరమాత్మ దగ్గర ఉన్నటువంటి అక్షతలను నెత్తి మీద వేసుకోవడం, బయటికి వెళ్తున్నప్పుడు స్వామికి దండం పెట్టుకుని కాస్త అక్షతలు పెద్దవాళ్ళ చేత వేయించుకోవడం, ఇవన్నీ కూడా పాజిటివ్ ఎనర్జీని అలాగే ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుపెట్టుకోండి, మధ్యాహ్నం, సాయంకాలము, అసుర సంధ్య వేళలో ఇలాంటి సమయాలలో పూజ గదిలో ఉపయోగించే సామాన్లను శుభ్రం చేసుకోవచ్చు. కానీ దేవుడి చిత్రపటాలు, దేవుని యొక్క విగ్రహాలు ఇలాంటివి ఎట్టి పరిస్థితులలోనూ చేయకండి, శుభ్రం చేయకండి. మధ్యాహ్నం 12 దాటాక పూజ గదిని శుభ్రం చేయడం అన్నది పెట్టుకోకండి. పూజ గది ఎప్పుడూ కూడా 12 లోపే శుభ్రం చేసేసేలాగానే చూసుకోండి. అలాగే మీకు ఆర్థికంగా బాధపడేవారు మన ఇంట్లో కర్పూరం ఉంటుంది కదా, కర్పూరం ఉన్నా సరే, లేకపోతే అంతకంటే పచ్చ కర్పూరం అయితే ఇంకా చాలా మంచిది. దాని మీద ఒక లవంగం పెట్టి కాల్చి దాని నుంచి వచ్చే పొగని ఇల్లంతా వేస్తే గనక ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్ ఎనర్జీ రావడమే కాదు, ఆర్థిక సమస్యలన్నీ క్రమక్రమంగా తగ్గుముఖం పడతాయి, చివరికి పోతాయి. ఆ డబ్బు పరంగా ఇంటికి ఉన్నటువంటి సమస్యలు అన్నీ పోతాయి, ఇంటికి కలిసి వస్తుంది. రాహుకేతు సమస్యలు దూరం కావాలన్నా కూడా ఇంట్లో ప్రతిరోజు కర్పూరం వెలిగించాలి. అందుకనే చివరిన మంగళహారతి ఇచ్చే కారణం అదే పరమాత్మకి. ఆ కర్పూరం కూడా పచ్చ కర్పూరం అయితే చాలా మంచిది.
అలాగే ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడతారో వాళ్ళు నీటిలో కర్పూరం వేసుకుని స్నానం చేయండి. అది కూడా పచ్చ కర్పూరం అయితే చాలా మంచిది. అలాగే జీవితంలో శుభాలు కావాలి అంటే ఇంట్లో ఎప్పుడూ కూడా పచ్చ కర్పూరాన్ని మాత్రమే స్వామివారికి నీరాజనం ఇవ్వడానికి మీరు ఉపయోగించండి. అలాగే లక్ష్మీ స్వరూపమైనటువంటి బంగారాన్ని తాకట్టు పెడుతూ ఉంటే బంగారాన్ని చాలా సింపుల్గా తిరిగి తీసుకుండే ఒక శక్తివంతమైనటువంటి పరిహారం ఏదైనా ఉంది అంటే అదిగో ఇది ఇప్పుడు చెప్తున్నాను చూడండి. ఏదైనా ఒక శుక్రవారం రోజున ఒక పసుపు రంగు వస్త్రం తీసుకుని అందులో ఒక పసుపు కొమ్ము, ఒక రూపాయి బిళ్ళ, అలాగే కాసిని నవధాన్యాలు ఇవన్నీ కలిపి ఒక మూట కట్టండి. ఆ మూట కట్టుకొని ఆ మూటని పూజ గదిలో పెట్టుకొని ఓం మునీశ్వరాయ నమః అంటూ ఆ మంత్రాన్ని 11 సార్లు చదువుకొని మీ బంగారం త్వరగా తిరిగి రావాలి అని చెప్పి కోరుకుని ఈ రకంగా 11 శుక్రవారాలు చేయండి. మరి ప్రతి శుక్రవారం చేస్తున్నటువంటి ఈ వీటిని ఏం చెయ్యాలి అంటే వీటిని చక్కగా కాలువలో కలిపేయండి. లేకపోతే ఆ నవధాన్యాల్ని పక్షులకు ఆహారంగా వేయండి. ఎవరు తొక్కని చోట్ల వెయ్యాలి అంటే మొత్తం అన్ని తీసుకెళ్ళి కాలువలో కలపండి. ప్రతిరోజు స్త్రీలు అన్నం వండాక చక్కగా మీరేం చేయాలి, ఆ పొయ్యిలోనే ఉడికిన అన్నాన్ని కాస్త అన్నం కిందకి దింపే ముందు ఉడికిన అన్నాన్ని కాస్త పొయ్యి మీదే గ్యాస్ స్టవ్ దాంట్లో వెయ్యాలన్నమాట. కాస్త నెయ్యి కలిపి అలా వేస్తే అగ్నిహోత్రం చేసినట్టే, అగ్నికి సమర్పించినట్టే, మనం కూడా ఒక యజ్ఞం చేసినట్టే. ఇంట్లో సుఖ సంతోషాలు ఉండాలన్నా, ఏ రకమైనటువంటి బాధలైనా పోవాలి అన్నా ఖచ్చితంగా అలా చేసి తీరాల్సిందే. కాబట్టి పూజ గది ఎప్పుడు పడితే అప్పుడు శుభ్రం చేయడం కాకుండా దానికోసం తలస్నానం ఏం చెయ్యక్కర్లేదు. మాంసాహారం తినకుండా ఉంటే చాలు. చేశాక మళ్ళీ పక్క బట్టలు ముట్టుకోవడం, మంచాలు ముట్టుకోవడం, అంట్ల గిన్నెలు ముట్టుకోవడం మానేయండి. ఆ ఒక్కరోజు కాస్త నియమంగా ఉండండి. నియమంగా ఉండి నియమాలు పాటిస్తూ చక్కగా పూజ గది శుభ్రం చేసుకోండి. పూజ గది యొక్క పవిత్రతను కాపాడండి. ప్రత్యేకమైన రోజులలో చక్కగా మీరేం చేయాలంటే సాంబ్రాణి ధూపాన్ని ఇంట్లో వేయండి. కర్పూరము, లవంగము కలిపిన ధూపాన్ని కూడా ఇంట్లో వేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.